ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీతో ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలకు టీ, కాఫీ సౌకర్యం, మెడికల్ క్యాంప్ తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ రీఓపెన్కు తావు లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. డిఆర్ఓ నరసింహులతో పాటు special deputy collector Devender Reddy, Rosemond Sudharani ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులను అందించారు. ఇందులో రెవెన్యూ శాఖకు సంబంధించి 162, పంచాయతీరాజ్ 19, కుటుంబ సంక్షేమ 6, సెర్ప్ 17, పోలీసు శాఖ 14, సర్వే శాఖ 13, అటవీ 1, వ్యవసాయ శాఖ 1, పౌర సరఫరాల శాఖ 7, గ్రంథాలయం 2, పాఠశాల విద్యాశాఖ 10, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ 6, సమగ్ర శిక్షా అభియాన్ 1, తుడా 1, హౌసింగ్ 3, టీటీడీకి సంబంధించి 4, జల వనరుల శాఖ 3, గ్రామ వార్డు సచివాలయ శాఖ 1, ఏపీఐసిసి 1, గిరిజన సంక్షేమ శాఖ 3, వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ 2, సాంఘిక సంక్షేమ శాఖ 1, రొయా 1, విద్యుత్ శాఖ 3, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డెవలప్మెంట్ 1, రూరల్ డెవలప్మెంట్ 3, APSRTC 1, marketing శాఖ 1, లీడ్ బ్యాంక్ 1, మొత్తం 290 అర్జీలు వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కారం చూపాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు.